అధికారంలోకి రాకముందు మేము ఒకవేళ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో లేఅవుట్ ఏవైతే లేఅవుట్లు ఇల్లీగల్ లేఅవుట్లు ఉన్నదో ఆ ఎల్ఆర్ఎస్ రుసుము తీసుకోకుండా మేము అనుమతిస్తామని ప్రజలకు చెప్పడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా అధికారంలోకి వచ్చినాక మాట తప్పి ఈరోజు ఎల్ఆర్ఎస్ మీద రుసుము కట్టాలి, ఆ రుసుము కడితేనే మీకు లేఅవుట్లు అప్రూవల్ అవుతాయని ఒక జీవో తీయడం జరిగింది. మేము ఏమంటా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ పరంగా మీరు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకొని ఎల్ఆర్ఎస్ పైన రుసుము రద్దు చేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ పరంగా డిమాండ్ చేయడం జరుగుతున్నది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పథకానికి అప్లికేషన్లు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మరి సీతక్క కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా నో టీఆర్ఎస్ నో ఎల్ఆర్ఎస్ అన్న నినాదంతో స్వచ్ఛమైన మోసపూరిత హామీలు ఇచ్చి అధికారులకు రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎల్ఆర్ఎస్ పేరిట ఒక్కొక్క ఒక్కొక్క ప్లాట్ నుండి దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళు వసూలు చేయడానికి పూనుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే మీరు ఇచ్చిన హామీలలో ఎన్నికలలో ఎల్ఆర్ఎస్ రుసుము ఏ రుసుము తీసుకోకుండా లేఅవుట్లను క్రమబద్ధించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గౌరవనీయులు ఇంద్రకరణ్ రెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.